Hi friends, welcome to my channel Sreeju's Note Book. ఈరోజు వీడియోలో మనము రెండవ బోధనా పద్ధతి అయినటువంటి ఉపన్యాస ప్రదర్శన పద్ధతి లెక్చర్ కమ్ డెమాన్స్ట్రేషన్ మెథడ్ గురించి అయితే డిస్కస్ చేద్దాము. సో వీడియో స్టార్ట్ చేసే ముందు ఎవరైతే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి, ఉపన్యాస ప్రదర్శన పద్ధతి అనేది ఉపన్యసిస్తూ ప్రదర్శన ద్వారా వివరిస్తూ రెండింటిని సమన్వయంతో ఏకకాలంలో బోధన జరపడం. అర్థమవుతుందా? ఇటు ఉపన్యాసము ఉంటుంది, టీచింగ్ ఉంటుంది, అలాగే ప్రదర్శన అంటే ఏదో ఒక ఎక్స్పెరిమెంట్స్ని చేసి చూపించడం కూడా, రెండింటిని సమన్వయంతో ఈక్వల్ ఇంపార్టెన్స్ ఇస్తూ ఒకే టైంలో బోధన జరపడాన్ని ఉపన్యాస ప్రదర్శన పద్ధతి అని అంటారు. ఓకేనా? ఇక్కడ ఈ పద్ధతిలో చూసుకున్నట్లయితే స్టూడెంట్స్ ఉపన్యాసాన్ని వినడంతో పాటు ఆ లెసన్కి సంబంధించినటువంటి ప్రదర్శనను చూడటం జరుగుతుంది. ఓకేనా? అలాగే ఇక్కడ ఉపాధ్యాయుడు ప్రయోగాన్ని వివరిస్తూ, అంటే తను చేస్తున్నటువంటి లెసన్కి సంబంధించిన ఎక్స్పెరిమెంట్ని వివరిస్తూ ప్రదర్శిస్తూ దాన్ని వివరిస్తూ ఉంటారనమాట. ప్రదర్శన, వివరణ రెండూ ఉంటాయన్నమాట. సో ఇలా చేయడం వల్ల ఏమవుతుందంటే విద్యార్థులు అర్థవంతంగా నేర్చుకుంటారు. అర్థమవుతుందా? చెప్పేదాన్ని చూపించడం, ప్రదర్శన రూపంలో చూపించడం వల్ల చాలా అర్థవంతంగా నేర్చుకోవడం అయితే జరుగుతుందన్నమాట. మరి మనం చూసుకున్నట్లయితే ఉపన్యాస పద్ధతిలో కేవలం ఒక జ్ఞానేంద్రియం మాత్రమే ప్రధానంగా పనిచేస్తుంది. ఏంటది? చెవులు. అంటే ఉపన్యాస పద్ధతిలో ఏమవుతుంది, ఉపాధ్యాయుడు చెప్తూ ఉంటే విద్యార్థి వింటూ తన చెవులతో వింటూ ఉంటాడు. సో అక్కడ చెవులు మాత్రమే పనిచేస్తాయి అన్నమాట. కానీ ఉపన్యాస ప్రదర్శన పద్ధతికి వచ్చేసరికి ఏమవుతుందంటే కళ్ళు మరియు చెవులు రెండూ పనిచేస్తాయి. సో కళ్ళతో ప్రదర్శనను చూస్తాడు, చెవులతో ఉపన్యాసాన్ని వింటాడనమాట. సో ఇట్లా ప్రదర్శనలు చేస్తూ ప్రదర్శనలు పరిశీలించడం ద్వారా విద్యార్థులు పాఠాన్ని చాలా చక్కగా అవగాహన అయితే చేసుకోవడం జరుగుతుందనమాట. అలాగే ఇక్కడ ఏమవుతుందంటే మూర్త భావనలు, మూర్త భావనలు అంటే ఏంటి? కనిపించేవి, కంటికి కనిపించేవి మూర్త భావనలు కదా. సో ఆ మూర్త భావనలు చూడడం వల్ల వాళ్ళల్లో ఏమవుతుందంటే పరిశీలనా శక్తి, ఆసక్తి అనేటువంటివి పెంపొందుతాయి అన్నమాట. ఓకేనా? ఆ ఎక్స్పెరిమెంట్ని ఇంట్రెస్టింగ్గా చూస్తూ అబ్జర్వ్ చేస్తూ ఉంటారనమాట. అలాగే ఈ పద్ధతిలో మనం చూసుకున్నట్లయితే ఇది ఉపన్యాస ప్రదర్శన పద్ధతి అనేది మూర్తం నుంచి అమూర్తం అనే మనోవైజ్ఞానిక ఉపగమం మీద ఆధారపడి ఉంటుందన్నమాట. ఇది అంటే కంటికి కనిపించే వాటి నుంచి కనిపించని వాటి వైపుకి బోధన అనేటువంటిది జరుగుతూ ఉంటుంది. సో ఇక్కడ ఉపన్యాసము మరియు ప్రదర్శన రెండూ జరగడం వల్ల ఏమవుతుందంటే ఉపన్యాస పద్ధతి ద్వారా ఉపాధ్యాయ కేంద్రిక పద్ధతి, అలాగే ప్రదర్శన ద్వారా విద్యార్థి కేంద్రిక పద్ధతి. సో ఉపన్యాస ప్రదర్శన పద్ధతి అనేది ఉపాధ్యాయ మరియు విద్యార్థి కేంద్రిత పద్ధతులకు మధ్య సంధాన పద్ధతిగా వ్యవహరిస్తాం వ్యవహరిస్తామన్నమాట దీన్ని. ఈ బిట్టు మనకు అడగొచ్చు, ఏ పద్ధతిని ఉపాధ్యాయ విద్యార్థి కేంద్రక పద్ధతుల మధ్య సంధాన పద్ధతిగా, కనెక్టింగ్ మెథడ్గా వ్యవహరించవచ్చు? ఓకేనా? ఏంటంటే ఉపన్యాస ప్రదర్శన పద్ధతి. ఇక్కడ సైన్స్ సబ్జెక్ట్ని మనం అభ్యసించడానికి ఆచరించి నేర్చుకోవడం అనేది చాలా ఇంపార్టెంట్ అనమాట. ఇది చాలా బెస్ట్ పద్ధతి అనమాట. ఆచరిస్తూ నేర్చుకోవడం అనేది చాలా బెస్ట్ పద్ధతి అనమాట. చూడండి, ఇక్కడ దేశవ్యాప్తంగా ప్రతి విద్యార్థికి అనుభవాలను కలగజేయాలంటే, అంటే మన దేశంలో చదువుకుంటున్నటువంటి ప్రతి విద్యార్థికి మనం అనుభవాలను కలగజేయాలంటే, అంటే ప్రత్యక్ష అనుభవాలను కలుగజేయాలంటే ఎన్నో పరికరాలు కావాలి, ఎన్నో ఫెసిలిటీసు కావాలన్నమాట. కానీ మరి ఆ పరికరాలు ఫెసిలిటీస్ కల్పించాలంటే అది ఎంతో ఖర్చుతో కూడుకున్నటువంటి పని, అలాగే ఆర్థిక పరంగా చాలా వ్యయంతో కూడుకున్నటువంటి పని అనమాట. మరి మనలాంటి దేశాల్లో ఏమవుతుందంటే అంత ఆర్థిక పరంగా మనం సపోర్టు చేయలేం కాబట్టి ఇలాంటి పద్ధతి ఉపన్యాస ప్రదర్శన పద్ధతి అనేటువంటిది చాలా బెస్ట్ మెథడ్ అని మనం చెప్పుకోవచ్చు. సో ఇట్లా ఉపాధ్యాయుడు క్లాస్ రూమ్లో ప్రయోగాలను ప్రదర్శనలను చేస్తూ ఉన్నప్పుడు ఏమవుతుందంటే ఒక్కొక్క విద్యార్థి ఫీల్ అవుతూ ఉంటాడనమాట, నేను కూడా చేస్తే బాగుంటుంది ఇట్లా అని అనుకుంటూ ఉంటారు. సో అలాంటి భావనను వాళ్ళలో పోగొట్టొచ్చు అనమాట. సో వారు చేయలేకపోయినప్పటికీ ప్రత్యక్ష పరిశీలనల ద్వారా వాళ్ళు చూడడం ద్వారా మేము కూడా ఈ ప్రదర్శనలో పాల్గొన్నాము అని కొంచెం సాటిస్ఫై అయితే అవుతారనమాట. మరి ఉపన్యాస ప్రదర్శన పద్ధతిలో ఉన్నటువంటి సోపానాలు ఏంటో చూద్దాం అనమాట. ఇది చాలా ఇంపార్టెంట్, మనల్ని ఆర్డర్లో కూడా అడుగుతూ ఉంటారనమాట. Steps in lecture demonstration method. చూడండి ఏమేమి సోపానాలు ఉన్నాయి అంటే మనకి మొత్తం ఇక్కడ పాఠ్య పథక రచన. ఫస్ట్ దేనికైనా ఇంపార్టెంట్ ఏంటి, లెసన్ ప్లాన్ని ప్రిపేర్ చేసుకోవాలి. నెక్స్ట్ ప్రదర్శన సన్నద్ధత, ప్రిపరేషన్ ఫర్ డెమాన్స్ట్రేషన్. అంటే డెమాన్స్ట్రేషన్ ఆ ప్రాక్టికల్ చేయడానికి కావలసిన పరికరాలను కానీ ఇంకా ఏమైనా ఉన్నట్లయితే వాటన్నింటినీ కూడా సిద్ధం చేసుకోవాలి. మూడోది వచ్చేసి పాఠ్యాంశ పరిచయము, ఇంట్రడ్యూసింగ్ the lesson. పాఠ్య విషయాన్ని హాజరుపరచడం, presentation of the subject matter. ప్రయోగ నిర్వహణ, కండక్టింగ్ the experiment. నల్లబల్ల పని, బ్లాక్ బోర్డ్ వర్క్, మూల్యాంకనం, ఎవల్యూషన్. సో ఇవన్నీ కూడా లెక్చర్ కమ్ డెమాన్స్ట్రేషన్ మెథడ్లో ఇంపార్టెంట్ స్టెప్స్ అనమాట. సో ప్రతి ఒక్క దాని గురించి ఇప్పుడు వివరంగా తెలుసుకోవడానికి అయితే ప్రయత్నం చేద్దాం. ఫస్ట్ స్టెప్ వచ్చేసి పాఠ్య పథక రచన. సో టీచరు ఏ పాఠాన్ని అయితే ఏ లెసన్ అయితే ఆ రోజు తన పీరియడ్లో క్లాస్లో బోధించాలని అనుకుంటాడో ఆ టాపిక్కి సంబంధించినటువంటి అధ్యయనం ముందుగానే జరగాలన్నమాట. ప్రీ ప్రిపరేషన్ అనేటువంటిది జరగాలి. ఇలా అధ్యయనం చేసి ఆ సోర్సెస్ ద్వారా నేర్చుకున్నటువంటి అంశాలను అంశాలను బట్టి తను చెప్పాలనుకుంటున్నటువంటి టాపిక్లో పర్ఫెక్ట్ అవుతాడనమాట ఉపాధ్యాయుడు. సో అట్లా పర్ఫెక్ట్ అయిన తరువాత తను చెప్పాలనుకుంటున్నవంటివి కానీ లేదంటే చేయాలనుకున్నటువంటి ఎక్స్పెరిమెంట్ని కానీ ఏ ఆర్డర్లో చేయాలి అనేది ఒక ప్రణాళికనైతే రాసుకో రాసుకోవాల్సిన అవసరం ఉందన్నమాట. సో ఇక్కడ చూడండి, సంబంధిత పాఠం ద్వారా సాధించాల్సినటువంటి లక్ష్యాలు అంటే ఆ పాఠం చెప్పడం ద్వారా విద్యార్థుల్లో ఏమి సాధించాలనుకుంటున్నారు, అలాగే వివరించాల్సిన పాఠ్యాంశాలు ఏమేం టాపిక్స్ని ఎక్స్ప్లెయిన్ చేయాలనుకుంటున్నారు, ఏ ప్రశ్నలకి పిల్లలు జవాబు ఇవ్వగలిగేలా వాళ్ళని తయారు చేయాలి, అలాగే మనం చేయాల్సినటువంటి ఎక్స్పెరిమెంట్ ఏంటి, అలాంటివన్నీ కూడా దృష్టిలో ఉంచుకొని ఈ యొక్క లెసన్ ప్లాన్ అయితే ప్రిపేర్ చేసుకోవాల్సిన అవసరం ఉందన్నమాట. నెక్స్ట్ వన్ వచ్చేసి ప్రదర్శన సన్నద్ధత, ప్రిపరేషన్ ఫర్ డెమాన్స్ట్రేషన్. మరి ఈ స్టెప్లో ఉపాధ్యాయుడు ఏం చేయాలంటే తను ముందే ప్రిపేర్ చేసుకుంటారు కదా ఏ ఎక్స్పెరిమెంట్ చేయాలి అని ఫిక్స్ అయిన తరువాత దాన్ని ఏం చేయాలంటే టీచరు ల్యాబ్లో కానీ లేదంటే స్టాఫ్ రూమ్లో కానీ ఒకటి రెండు సార్లు ట్రైల్ వేసుకోవాలన్నమాట, ఎలా చేయాలి అనేది. అలా ట్రైల్ వేసుకోవడం వల్ల ఏమవుతుందంటే ఆ ఎక్స్పెరిమెంట్కి అవసరమైనటువంటి వస్తువులు, పరికరాలు అనేటువంటివి సరిగ్గా పనిచేస్తున్నాయా లేదా అనేది తెలుసుకోవచ్చు. ఇంకా ఏమన్నా పరికరాలు అదనంగా కావాలా, ఒకవేళ కావాల్సినటువంటి పరికరాలు లేకపోతే వాటికి ఆల్టర్నేట్గా ఏమైనా ఏర్పాటు చేసుకోవడానికి అవకాశం ఉంటుందన్నమాట. అంతేకాకుండా ఎక్స్పెరిమెంట్ని ముందే ట్రయల్ వేసుకోవడం వల్ల ఏమవుతుందంటే ఉపాధ్యాయుడి యొక్క ఆత్మవిశ్వాసం అనేది పెరిగి క్లాస్ రూమ్లో ఎక్స్పెరిమెంట్ని ఖచ్చితంగా పర్ఫెక్ట్గా చేసి సక్సెస్ని పొందుతాడనమాట. సో ఇట్లా సక్సెస్ఫుల్ ఎక్స్పెరిమెంట్స్ చేయడం వల్ల ఏమవుతుందంటే పిల్లలలో సైన్స్ సబ్జెక్ట్కి సంబంధించినటువంటి పాజిటివ్ థింకింగ్ అనేటువంటిది ఏర్పడుతుంది. అదే ఒకవేళ ఎక్స్పెరిమెంట్ ఫెయిల్ అయిపోయింది అనుకోండి, టీచర్కే రాలేదు ఇంకా మనకేమొస్తుందిలే అని ఒక చిన్న నిరాశ అయితే ఏర్పడుతుంది వాళ్ళకి. ఇంకా మూడో స్టెప్ వచ్చేసి పాఠ్యాంశ పరిచయం, ఇంట్రడ్యూ ఇంట్రడ్యూసింగ్ the lesson. ఇక్కడ చూడండి, సరైన పాఠ్య పరిచయం అభ్యసనకు రాచమార్గం వంటిది. Motivation is the royal road for effective learning. మనకి ఈ బిట్ అడగొచ్చు, అభ్యసనకు రాచమార్గం ఏమిటి అంటే సరైన పాఠ్య పరిచయం, ఇంట్రడక్షన్ ఆఫ్ the lesson. ఓకేనా? ఈ మోటివేషన్ అనేది అభ్యసనానికి ఒక రాచమార్గం వంటిదనమాట. చూడండి, ఎప్పుడైనా సరే మనం ఒక పాఠ పాఠ్యాంశాన్ని బోధించాలంటే డైరెక్ట్గా పాఠంలోకి వెళ్ళిపోకూడదు అనమాట. అలా చేయకుండా మనం చెప్పబోయే పాఠానికి సంబంధించి విద్యార్థులకు ఏవైనా పూర్వజ్ఞానం ఉందా అని కొన్ని క్వశ్చన్స్ అడిగి వాళ్ళకి ఆ పాఠాన్ని పరిచయం చేయాలన్నమాట. సో అప్పుడు ఏమవుతుందంటే పిల్లలు చాలా మోటివేటివ్గా ఫీల్ అవుతారనమాట. సో మరి ఆ మోటివేషన్ అనేది ఎలాగివ్వాలంటే వ్యక్తిగత అనుభవాల ద్వారా కానీ, కొన్ని జీవిత సంఘటనల వివరణ ద్వారా కానీ, లేదంటే టీఎల్ఎమ్స్ని ఉపయోగించి కానీ, కథలు చెప్పడం ద్వారా కానీ, లేదంటే కొన్ని ఎగ్జాంపుల్స్ చెప్పడం ద్వారా కానీ పిల్లల్లో ఆ పాఠ్యాంశానికి సంబంధించినటువంటి ఆలోచనలను కలిగించాలన్నమాట మనం. సో అట్లా చేయడం అట్లా చేసి పాఠ్యాంశాన్ని మనం బోధించినట్లయితే వాళ్ళు చాలా ఆసక్తిగా దాన్ని వింటూ ఉంటారు. దీన్నే ఉన్ముఖీకరణ, మోటివేషన్ అని అంటారనమాట. మనం లెసన్ ప్లాన్లో రాసేటప్పుడు ఫస్ట్ స్టెప్ ఇదేనమాట. పిల్లల్ని విష్ చేసిన తర్వాత మనం ఉన్ముఖీకరణ అని హెడ్డింగ్ పెట్టి కొన్ని క్వశ్చన్స్ని ప్రిపేర్ చేసుకుంటాం కదా. సో అది పిల్లల యొక్క పూర్వజ్ఞానాన్ని పరీక్షించేటువంటి ప్రశ్నలు, దాన్నే ఉన్ముఖీకరణ అంటారు. నెక్స్ట్ ఇంపార్టెంట్ స్టెప్ వచ్చేసి పాఠ్య విషయాన్ని హాజరుపరచడం. ఇంత ఇంత చేసుకున్నది దీనికోసమే కాబట్టి ఇది ఇంపార్టెంట్ అనమాట. సో ఇక్కడ ఏమవుతుందంటే టీచరు తను చేయబోయేటువంటి ఎక్స్పెరిమెంట్కి సంబంధించినటువంటి ఉద్దేశాలను, లక్ష్యాలను తాను తెలుసుకొని ఉండాలన్నమాట ముఖ్యంగా. ఓకేనా? పిల్లల్లో ఏ లక్ష్యాలు సాధించాలి అనేది ఒక టీచర్కి అండర్స్టాండింగ్ ఉన్నప్పుడు మాత్రమే తన పాఠాన్ని చక్కగా చెప్పగలుగుతారనమాట. సో ఆ స్పష్టత ఉన్న తరువాత ఏమవుతుందంటే టీచరు తాను ప్రిపేర్ చేసుకున్నటువంటి లెసన్ ప్లాన్కి అనుగుణంగా చక్కటి ఉదాహరణలు ఇస్తూ ప్రదర్శనకు అనుగుణంగా విద్యార్థులకు హాజరుపరచాలన్నమాట. స్టూడెంట్స్కి చేసి చూపించాలి. అవసరమైనప్పుడల్లా కొన్ని క్వశ్చన్స్ వేస్తూ ఉండాలి. అంటే స్టూడెంట్స్ ఎలెక్టివ్గా ఉన్నారా లేదా అనేటువంటిది మనం కొన్ని క్వశ్చన్స్ అడగడం ద్వారా అర్థమవుతుంది. అలాగే ఇంపార్టెంట్ పాయింట్స్ కానీ డెఫినేషన్స్ కానీ ఏమైతే ఉంటాయో వాటిని సెకండ్ టైం రిపీట్ చేస్తూ చెప్పాలి. అలాగే సరళమైన భాషను, అంటే నార్మల్ పిల్లలకి అర్థమయ్యేటువంటి భాషను మాత్రమే ఉపయోగించి అర్థవంతంగా టీచ్ చేయాలన్నమాట. అలాగే పాఠాన్ని వేగంతో, తగిన వేగంతో, అంటే స్పీడ్ స్పీడ్గా చెప్పుకుంటూ పోకుండా, అలాగని మరీ స్లోగా నిదానంగా నీరసం వచ్చేలాగా చెప్పకుండా తగిన వేగంతో విద్యార్థులు తనని అనుసరించే విధంగా బోధన కొనసాగాలి. ప్రశ్నలు అడుగుతూ, వాళ్ళని ఎగ్జాంపుల్స్ అడుగుతూ, సో విద్యార్థులతో ఇంటరాక్ట్ అయ్యి ఇక్కడ బోధన అనేటువంటిది జరగాలి. సో ఇట్లా పాఠ్య విషయాన్ని హాజరుపరచాలి. నెక్స్ట్ మెయిన్ స్టెప్ వచ్చేసి ప్రయోగ నిర్వహణ, కండక్టింగ్ the experiment. ఇది చాలా చాలా ఇంపార్టెంట్ అనమాట. చూడండి, ఇది ప్రదర్శ ఉపన్యాస ప్రదర్శన పద్ధతిలో కీలక దశ. మనల్ని ఇలాంటివే బిట్స్ అడుగుతారనమాట. ఉపన్యాస ప్ర ప్రదర్శన పద్ధతిలో కీలకమైనటువంటి దశ ఏమిటి? ఉపాధ్యాయుని సామర్థ్యాన్ని తెలిపేటువంటి దశ, పాఠ్యాంశం యొక్క ఉద్దేశాలు లక్ష్యాలను సాధించేటువంటి దశ. ఓకేనా? చాలా చాలా ఇంపార్టెంట్ అనమాట. ఉపన్యాస ప్రదర్శన పద్ధతిలో కీలక దశ ఏమిటి? ప్రయోగ నిర్వహణ దశ. ఉపాధ్యాయుడు సామర్థ్యాన్ని తెలిపే దశ ఏమిటి? ప్రయోగ నిర్వహణ దశ. పాఠ్యాంశం యొక్క ఉద్దేశాలు లక్ష్యాలు సాధించే దశ ఏమిటి అంటే ప్రయోగ నిర్వహణ దశ, కండక్టింగ్ the experiment. ఇక్కడ ఏమవుతుందంటే ఆ ఎక్స్పెరిమెంట్ని చేసేటప్పుడు టీచరు చాలా జాగ్రత్తగా ఉండాలన్నమాట. ప్రయోగానికి అవసరమైనటువంటి పరికరాలను ఎడమ చేతి వైపు పెట్టుకోవాలి. అంటే కావలసినటువంటి పరికరాలన్నీ కూడా ఎడమ చేతి వైపు ఉంచుకోవాలి. అలాగే ఉపయోగించినటువంటి పరికరాలని కుడి చేతి వైపుకు పెట్టుకోవాలి. ఎందుకంటే మనం కుడి చేతితోనే ఎక్కువ ఎక్స్పెరిమెంట్స్ అంటే పని చేస్తూ ఉంటాం కాబట్టి అయిపోయిన తర్వాత వాటిని కుడి వైపుకి పెట్టుకోవాలన్నమాట. అలాగే ఒక ఆర్డర్లో ఎక్స్పెరిమెంట్ అనేటువంటిది జరుగుతూ ఉండాలి. ఎలా పడితే అలా కాదు. ఇప్పుడు వంటలో వంట చేసేటప్పుడు ఏం చేస్తాం మనం, ఒక ఆర్డర్లో ఫస్ట్ ఉల్లిపాయలు వేయాలి, ఉప్పు కారం వేయాలి. సో అట్లా వేస్తాం కాబట్టి ప్రయోగాన్ని కూడా ఒక క్రమ పద్ధతిలో చేస్తేనే అది కూడా మంచి సక్సెస్ని సాధిస్తుంది అనమాట. మధ్య మధ్యలో ఏం చేయాలంటే విద్యార్థుల్ని ప్రశ్నిస్తూ ఉండాలి. మనకు కావలసినటువంటి సమాధానాలని వాళ్ళ నుంచే రాబట్టుకోవాలన్నమాట. సో అలా చేస్తున్నప్పుడు ఏమవుతుందంటే ఆ ఎక్స్పెరిమెంట్ అనేటువంటిది పిల్లలకి చాలా ఆసక్తిని కలిగిస్తుంది. అలాగే అప్పుడప్పుడు మనం విద్యార్థుల్ని కూడా మనం చేసేటువంటి ప్రదర్శనలో భాగస్థులను చేయాలి. ఏదైనా చిన్న చిన్న పనులు ఉంటే వాటిని వాళ్ళతో చేపించాలన్నమాట. ఫర్ ఎగ్జాంపుల్ ఏదైనా బరువులు, చిన్న చిన్న బరువులు పెట్టడం కానీ, లేదంటే ప్రమాదకరం కాని లిక్విడ్స్ని అంటే కెమికల్స్ని యూజ్ చేయడం కానీ, సో అలాంటివి పిల్లలతో చేపిస్తే ఏమవుతుందంటే వాళ్ళు కూడా అందుట్లో భాగంగా ఫీల్ అవుతూ ఉంటారనమాట. అలాగే ప్రయోగాన్ని సరళంగా సింపుల్గా చేస్తూ చూపించాలి, కొంచెం ఫాస్ట్గా చేస్తూ చూపించాలి, మరీ నిదానంగా కాకుండా బోరు కొట్టేలాగా కాకుండా. అలాగే వివరణాత్మకంగా చే చేయాలి, అందరికీ కనపడే విధంగా చేసి చూపించాలన్నమాట. సో అట్లా ఉపాధ్యాయులు స్టూడెంట్స్ని మధ్య మధ్యలో ఇన్వాల్వ్ చేస్తూ మన యొక్క క్వశ్చన్స్కి ఆన్సర్స్ని రాబడుతూ వాళ్ళని ఇందుట్లో భాగస్వాములను చేయడం వల్ల వాళ్ళకి పరిశీలనా శక్తి అనేటువంటిది అభివృద్ధి చెందుతుంది అనమాట. అలాగే కొన్నిసార్లు మనం ఎంత బాగా ప్రాక్టీస్ చేసి ఎక్స్పెరిమెంట్ చేసినా కానీ అది ఒక్కొక్కసారి ఫెయిల్ అవుతూ ఉంటుంది, లేదంటే అనుకున్నటువంటి రిజల్ట్స్ అనేటువంటివి రాకపోవచ్చు. అప్పుడు ఏం చేయాలంటే విద్ ఉపాధ్యాయుడు నిరాశ చెందకూడదు అనమాట. అర్థమవుతుందా? సమయస్ఫూర్తి కలిగినటువంటి ఉపాధ్యాయుడు నిరాశ చెందకుండా అసలు ఎక్స్పెరిమెంట్ అనేది ఫ్లాప్ అవ్వడానికి రీజన్ ఏమిటి అని విద్యార్థులనే ప్రశ్నించి వాళ్ళ నుంచే సమాధానాలు కారణాలు రాబట్టాలన్నమాట. అట్లా ఏమవుతుందంటే ఇట్లా చేయడం వల్ల విద్యార్థుల యొక్క విశ్లేషణ సామర్థ్యాలు అనేటువంటివి పెరుగుతాయి. అంటే వాళ్ళు ఆలోచిస్తారనమాట, ఎందుకని రాలేదు అని ఆలోచించినప్పుడు వాళ్ళల్లో విశ్లేషణ సామర్థ్యాలు పెంపొందుతాయి. అలాగే వాళ్ళల్లో పట్టుదల అనేటువంటిది కూడా పెరుగుతుందన్నమాట. తర్వాత దశ వచ్చేసి నల్లబల్ల పని, బ్లాక్ బోర్డ్ వర్క్ అనమాట. చూడండి, నల్లబల్ల ఉపాధ్యాయునికి ప్రధాన బోధన అస్త్రము, బోధనకి అస్త్రంలాగా పనిచేస్తుంది అనమాట బ్లాక్ బోర్డ్ అనేది. సో మరి ఈ బ్లాక్ బోర్డ్ అనేది ఉపాధ్యాయుని యొక్క సామర్థ్యము ఈ యొక్క నల్లబల్ల వాడకం మీద, విద్యార్థి యొక్క అభ్యసనము ఉపాధ్యాయుని సామర్థ్యం మీద ఆధారపడి ఉంటుంది. అంటే చూడండి, బ్లాక్ బోర్డ్ని యూజ్ చేయడం అనేది ఉపాధ్యాయుని యొక్క సామర్థ్యము, విద్యార్థి యొక్క అభ్యసనాన్ని ప్రభావితం చేస్తుందన్నమాట. మరి బ్లాక్ బోర్డు మీద ఎలాంటి విషయాలు రాయాలి, ఏం రాయాలి అంటే శాస్త్రీయ పదాలు, కొన్ని సైంటిఫిక్ టర్మ్స్ ఉంటాయన్నమాట, వాటిని రాయాలి. పేర్లు, సూత్రాలు, ఫార్ములాస్ కానీ, డెఫినిషన్స్ కానీ, భావనలు, పద్ధతులు, విధానాలు, కొన్ని ఇంపార్టెంట్ పాయింట్స్, దత్తాంశాలు, సమీకరణాలు, డయాగ్రమ్స్. సో ఇలాంటివన్నీ కూడా బ్లాక్ బోర్డ్ మీద ఒక ఆర్డర్లో స్పష్టంగా రాయాలి, విద్యార్థులకు అర్థమయ్యే విధంగా రాయాలన్నమాట. సో ఇట్లా రాయడం వల్ల ఏమవుతుందంటే ఉపాధ్యాయుడిని అనుసరిస్తూ, అంటే ఉపాధ్యాయుడు ఏమైతే step by step important points board మీద రాస్తున్నారో వాటిని స్టూడెంట్స్ ఓన్గా నోట్ మేకింగ్ చేసుకునేలాగా ఉపాధ్యాయుడు నిర్దేశించాలన్నమాట. సో ఇట్లా నల్లబల్ల పని అనేది ప్రదర్శన అంశంతో సంబంధితంగా ఉన్నప్పుడు, అర్థమవుతుందా? ప్రదర్శన అంశం ఒకటైతే నల్లబల్ల మీద రాసేది వేరొకటైతే అప్పుడు అది సక్సెస్ అవ్వదన్నమాట. So black board work, experiment రెండూ కూడా ఒకటే సంబంధితంగా ఉన్నప్పుడు మాత్రమే ఈ యొక్క ఉపన్యాస ప్రదర్శన పద్ధతి అనేది అత్యంత ప్రభావవంతంగా ఉంటుంది. ఇంకా ఆఖరి స్టెప్ వచ్చేసి మూల్యాంకనం, ఎవాల్యుయేషన్. చూడండి, విద విజయవంతమైనటువంటి ప్రదర్శనకి అన్ని దశల్లోనూ మూల్యాంకనం చేయాల్సినటువంటి అవసరం ఉంది. అంటే మనం లెసన్ ప్లాన్ ప్రిపేర్ చేసుకున్నామా లేదా కరెక్ట్గా, అలాగే బోధించాల్సినటువంటి అంశాన్ని కరెక్ట్గా రాసుకున్నామా లేదా, చేయాల్సిన ఎక్స్పెరిమెంట్కి సంబంధించిన పరికరాలన్నింటినీ సమకూర్చుకున్నామా లేదా, మనం చెప్పాలనుకున్న విషయాన్ని కరెక్ట్గా చెప్పామా, కరెక్ట్గా ఎక్స్పెరిమెంట్ చేసి కావాల్సినటువంటి రిజల్ట్స్ సాధించామా లేదా, ఇలా ప్రతి దశలో కూడా మూల్యాంకనం అనేటువంటిది కొనసాగాలి. అలాగే చివరికి విద్యార్థులే తన యొక్క సొంత మాటల్లో చెప్పగలిగేలాగా మనం తయారు చేయాలి. అప్పుడే మూల్యాంకనం అనేటువంటిది విజయవంతం అయినట్లు, అప్పుడే ప్రయోగం యొక్క లక్ష్యం అనేది సంపూర్ణంగా సాధించినట్లు అవుతుందన్నమాట. అలాగే విద్యార్థి ఉపాధ్యాయుడు నల్లబల్లపై రాసినటువంటి ముఖ్యమైన విషయాలను, నిర్వచనాలను, అలాగే గీసినటువంటి డయాగ్రామ్స్ని తన నోట్స్లో, నోట్ పుస్తకంలో రాసుకున్నాడా లేదా అని కూడా ఆ టీచరు చెక్ చేయాలన్నమాట. అలాగే ప్రయోగానికి సంబంధించినటువంటి ప్రశ్నలు వేసి సమాధానాలని రాబట్టాలి. వాళ్ళు సమాధానాలు చెప్పినప్పుడు మాత్రమే మన ప్రయోగం, మన యొక్క టీచింగ్ అనేది సక్సెస్ అయినట్లు. అలాగే వాటితో పాటు విద్యార్థుల యొక్క నైపుణ్యాలను కూడా పరీక్షించాలన్నమాట. సో వాటిని ఎట్లా పరీక్షించవచ్చు అంటే మనం చేసినటువంటి ఎక్స్పెరిమెంట్స్ని విద్యార్థుల్ని గ్రూపులుగా విభజించి వాళ్ళతో చేపించాలన్నమాట. అప్పుడు మనం చెప్పాలనుకున్నటువంటి టాపిక్, చేసినటువంటి ఎక్స్పెరిమెంట్ అనేటువంటిది విజయవంతం అవుతుంది. ఓకే, సో ఇవి ఈ యొక్క బో ఉపన్యాస ప్రదర్శన పద్ధతిలో ఉన్నటువంటి సోపానాలు.